దాదాపు ఎనిమిది వేల నాలుగు వందల ఇండ్లు మంజూరైనాయనేది రికార్డులు ఉంది. ఏ స్టేజ్లో ఉన్నాయి? ఒరిజినల్ లబ్ధిదారులకు గృహాలు కట్టినారా? ఊరికి కట్టుకోకుండా మెటీరియల్ తీసుకున్నారా? ఏమి నిర్మాణాలు చేయకుండా బిల్లులు ఏమైనా డ్రా చేశారా? నిజంగా ఏ స్థాయిలో ఉన్నాయో దానిపైన కూడా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో విచారణ జరుగుతూ ఉంది. వాటన్ని తేలిన తర్వాతనే దీనిపైన ఈ ఏ స్టేజ్లో ఇల్లు ఉన్నాయి, ఒరిజినల్ లబ్ధిదారులకు నిర్మించే ఇల్లు ఏ స్టేజ్లో, ఏదేమైనా సరే ప్రజలకు గత ప్రభుత్వం మాదిరి కాకుండా ఏ ప్రభుత్వం వచ్చినా కూడా సంక్షేమం అభివృద్ధి అనేది ముందుకు తీసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వాలపైన ఉంటుంది. కాబట్టి దీన్ని అన్నిటిపైన సమగ్ర దర్యాప్తు జరిపి ఖచ్చితంగా నిజమైన లబ్ధిదారులకు ఎవరికి కూడా అన్యాయం జరగకోకుండా ప్రతి ఒక్కరికి కూడా గృహం అందే విధంగా చర్యలు తీసుకుంటాం.